విశాఖలో జన కెరటం ఎగసిపడింది సాగర తీరాన్ని జనసునామీ ముంచెత్తింది సీఎం జగన్ చేపట్టిన రోడ్ షోకు పరిపాలన రాజధాని జై కొట్టింది ఉత్తరాంధ్ర ముఖద్వారమైన విశాఖలో వైఎస్ జగన్ కు గ్రాండ్ వెల్కమ్ లభించింది సాగర నగరానికి భారీగా తరలి వచ్చిన ఉత్తరాంధ్ర వాసులు జననేతకు జనహారతి పట్టారు సాగర ఘోష వర్సెస్ యాత్రలో ప్రతిధ్వనించిన విశాఖ విజన్ మేమంతా సిద్ధం బస్సు యాత్రతో విశాఖ సిటీలోకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చారు సీఎం జగన్ పినగాడి జంక్షన్ దగ్గర సీఎం జగన్ కు ఘన స్వాగతం పలికారు జనం ముఖ్యమంత్రికి గజమాలతో వెల్కమ్ చెప్పారు ప్రజల జయ జయ ధ్వనాలతో పినగాడి జంక్షన్ దద్దరిల్లింది సీఎం సీఎం అంటూ వైసీపీ కార్యకర్తలు అభిమానులు ఓరెత్తించారు ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి మాతృత్వం కళ్ళ నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి పినగాడి జంక్షన్ నుంచి వేపగుంట జంక్షన్ కు చేరుకున్న ముఖ్యమంత్రికి అపూర్వ స్వాగతం పలికారు వివిధ ప్రాంతాల నుంచి భారీ సంఖ్యలో వేపకుంట జంక్షన్ వచ్చారు ప్రజలు పినగాడి మీదుగా రాంపురం నుంచి వేపగుంట వరకు బారులు తీరి జగన్ కు స్వాగతం పలికారు వేలాదిగా ప్రజలు తరలి రావడంతో పెందుర్తి గోపాలపట్నం రహదారి జనసాగరాన్ని తలపించింది లంచ్ బ్రేక్ తర్వాత వేపకుంటలో ప్రారంభమైన సీఎం జగన్ రోడ్ షో గోపాలపట్నం మీదుగా ఎన్ఏడి జంక్షన్ చేరుకుంది తప్పెటగుళ్లు కోలాటలు సంప్రదాయం నృత్యాలతో ముఖ్యమంత్రికి గ్రాండ్ వెల్కమ్ లభించింది ఇక్కడ ఎన్ఏడి జంక్షన్ నుంచి మేమంతా సిద్ధం బస్సు యాత్ర కంచరపాలెం అక్కయ్యపాలెం మద్దలపాలెం వెంకోజీపాలెం హనుమంత వాక మీదుగా ఎండాడకు చేరుకుంది మరోవైపు జగన్ బస్సు యాత్రలో ఇతర పార్టీల నుంచి చేరికలు కొనసాగుతున్నాయి చిన్నయపాలెం నైట్ హాల్ట్ పాయింట్ దగ్గర విశాఖ సౌత్ నియోజకవర్గానికి చెందిన జనసేన కీలక నేతలు జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు జనసేన సీనియర్ నేత గంపల గిరిధర్ శ్రీజ ధనుష్ తో పాటు మరో సీనియర్ నేత ఎన్ శ్రీనివాస్ వైసీపీలో జాయిన్ అయ్యారు పార్టీ కండువా కప్పి వైసీపీలోకి ఆహ్వానించారు పార్టీ అధినేత జగన్ రెండు వేల పంతొమ్మిదిలో జనసేన నుంచి విశాఖ సౌత్ అభ్యర్థిగా పోటీ చేశారు గంపల గిరిధర్ భీమిలి నియోజకవర్గం నుంచి వైసీపీలో చేరారు జనసేన నేత విద్యావేత్త అలీవర్ రాజురాయ్ విశాఖకు చెందిన టీడీపీ సీనియర్ నేతలు కూడా వైసీపీలో చేరారు శంకర్ ఫౌండేషన్ ఎగ్జిక్యూటివ్ ట్రస్టీ కృష్ణకుమార్ టిడిపి విశాఖ జిల్లా మాజీ అధ్యక్షురాలు ఉడా మాజీ డైరెక్టర్ భారతి జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు వీరితో పాటు టీడీపీ యువజన విభాగం నేతలు చరణ్ సందీప్ కిరణ్మయి దాసులకు పార్టీ కండువా కప్పి వైసీపీలోకి ఆహ్వానించారు జగన్ ఉత్తరాంధ్ర వైసీపీకి చాలా స్పెషల్ మరి ముఖ్యంగా ఉత్తరాంధ్ర ముఖద్వారంగా చెప్పుకునే ఉమ్మడి విశాఖ జిల్లా వైసీపీకి అత్యంత కీలకం ఇంత విశాఖలో సీఎం జగన్ రోడ్ షోను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది అధికార పార్టీ విశాఖను వైసీపీ ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకోవడానికి మరో కారణం కూడా ఉంది రెండు వేల పంతొమ్మిదిలో జగన్ బేవ్ తో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లకు నూట యాభై ఒకటి గెలుచుకున్న విశాఖ నగరంలో మాత్రం జెండా పాతలేకపోయింది వైసీపీ నగరం నలుదిక్కులా ఉన్న నాలుగు అసెంబ్లీ సీట్లలోనూ టీడీపీఏ గెలుపొందింది దీంతో ఈసారి విశాఖ నగరంలోని నాలుగు అసెంబ్లీ సీట్లను క్లీన్ స్వీప్ చేసేందుకు అధికార పార్టీ పావులు కదుపుతోంది అమరావతిని శాసన రాజధానిగా ఉంచి విశాఖను కార్యనిర్వాహక రాజధానిగా ప్రకటించింది అధికార వైసీపీ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ గా విశాఖ ఉంటేనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమనేది వైసీపీ వాదన విశాఖ అభివృద్ధి చెందితే ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందుతుందని గట్టిగా చెప్పే ప్రయత్నం చేస్తోంది అందుకే జగన్ సర్కార్ ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా దాన్ని విశాఖ వేదికగానే విజయవంతం చేసే ప్రయత్నం చేస్తోంది తొలి సిద్ధం సభను కూడా భీమిలిలోనే నిర్వహించింది వైఎస్ఆర్ సిపి తను గెలిచిన వెంటనే ముఖ్యమంత్రిగా విశాఖలోనే ప్రమాణ స్వీకారం చేస్తానని జగన్ గతంలోనే ప్రకటించారు అలాగే విశాఖ విజన్ పేరుతో ఈ మధ్య డాక్యుమెంట్ కూడా రిలీజ్ చేశారు ముఖ్యమంత్రి విశాఖకు తమ ఇంత ప్రాధాన్యత ఇచ్చాం కాబట్టి ప్రజల నుంచి కూడా అంతే స్థాయిలో స్పందన కనిపిస్తోందని వైసీపీ శ్రేణులు చెప్తున్నాయి విశాఖ అంటే మినీ ఇండియా రాజధాని రాజస్థాన్ని ఇప్పటికే ఒంట పట్టించుకున్న జిల్లా పైగా విశాఖ జిల్లా వాసులది ఎప్పుడూ విలక్షణమైన తీర్పే అర్బన్లో ఒకలా రూరల్లో మరోలా ఏజెన్సీల్లో ఇంకోలా తీర్పునిచ్చే జిల్లా ఇది ఈసారి క్లీన్ స్వీప్ కొట్టడమే టార్గెట్ గా సోషల్ ఇంజనీరింగ్ ను కూడా గట్టిగానే చేశారు సీఎం జగన్ కాపులకు పెద్దపీట వేస్తూ బీసీలకు కూడా ఎక్కువ సీట్లు ఇచ్చారు దానికి తోడు జన సునామీతో ఢక్కా నాలుగు సీట్లు పక్కా అంటున్నాయి వైసీపీ శ్రేణులు